మహబూబాబాద్ జిల్లాలో ఈరోజు పదిహేనున సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాలను శాసనసభ్యులు భూక్యా మురళీనాయక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ర్యాలీగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మొదలుకొని అనంతరం సేవాలాల్ మందిర్ వరకు పాదయాత్రతో పాటు ఎడ్లబండితో కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు, వివిధ మండలాల నాయకులు గాని సేవాలాల్ సమితి సభ్యులు పాల్గొని అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం మురళీనాయక్ మాట్లాడుతూ మీడియా మిత్రులకు అలాగే ఎస్పీ గారి ఆదేశాల మేరకు డీఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా శాంతి భద్రతలతో విజయవంతం చేశారని వారు మాట్లాడారు.
అందరూ ఎమ్మెల్యే గారి వెనకాల ఉండాలి. అందరూ ఒక నిమిషం ఆగి ఎమ్మెల్యే గారు వెనకాల ఉండవలసిందిగా ఒక నిమిషం సైడ్ పెట్టండి, కొద్దిగా ఆగండి, దూరం అయింది.
దయచేసి సహకరించాలి. ముందున్న కార్యకర్తలందరూ వెనక రావాలి. ముందున్న కార్యకర్తలందరూ వెనక రావాలి. దయచేసి ముందున్న కార్యకర్తలు వెనక రావాలి. ముందున్న కార్యకర్తలు.